నమస్కారం అన్న.
నమస్కారం సార్.
మీ పేరే?
నాగరాజ్ సార్.
ఏ ఊరన్న?
మెంగారం విలేజ్, మండల్ లింగంపేట, కామారెడ్డి.
కామారెడ్డి జిల్లా. సో మీరు ఎప్పటి నుంచి చేస్తారన్న వ్యవసాయం?
చేపట్టి 10-15 ఏళ్ళు అవుతుంది.
10-15 సంవత్సరాలు అవుతుంది. ఎన్ని ఎకరాలు ఉందన్న మీకు?
ఇప్పుడు ఇక్కడ ఏరియా మొత్తం 30 ఎకరాలు ఉంటుంది.
30 ఎకరాలు ఉంది. అయితే ఇది ఎన్ని రోజుల పైరు అన్న? ఇది
ఇది నెలది సార్.
నెల రోజుల పైరు. మీరు ఎప్పుడు వాడడం జరిగిందన్న పుడమైన ప్రోడక్ట్?
ఇది 15 రోజుల తర్వాత వాడినాం సార్.
15 రోజుల తర్వాత.
నాటేసినాక 15 రోజుల తర్వాత వాడినాం బకెట్ పుడమి అని.
పుడమి బకెట్ వాడారు. అయితే మీకు వాడక ముందు ఎట్లుంది, వాడిన తర్వాత ఎట్లుంది?
వాడక ముందు జర పిలకలు రాలు, వాడిన నుంచి పిలకలు బాగా వచ్చినాయి. మొగి పురుగు అనేది లేదు.
ఓకే.
ఇది ఏ పురుగు లేదు, మంచిగా అన్ని చక్కగా ఇది పచ్చగా.
ఓకే. వేర్ల వ్యవస్థ ఎట్లుందన్న?
వేర్ల వ్యవస్థ కూడా బాగుంది సార్.
గ్రోత్ ఎట్లుందన్న?
గ్రోత్ కూడా మంచిగానే పెరిగింది.
ఆహా. దాదాపు ఎన్ని పిలకలు వచ్చినాయన్న మీకు నెల రోజులకు?
నెలకు 30, నెల రోజుల ఇది ఒక గంటకు 30 పిలకలు వచ్చినాయి సార్.
30 పిలకలు వచ్చినాయి. ఓకే అన్న, మీరు హ్యాపీయే కదా?
హ్యాపీ సార్.
వేరే రైతులకు మీరు చెప్పిరానే ఈ ప్రోడక్ట్ గురించి?
మేము చెప్పినాం సార్, ఇక్కడ ఓలన్నా మేము ఈ బకెట్ వేసుకున్నాం పుడమి అని, వేసుకుంటే మీరు వేసుకోండి మంచిగా వస్తుందని, మంచిగా దిగుబడి వస్తుందని చెప్పినాం సార్.
ఆహా. ఓకే అన్న, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.